ప్రతిరోజు బైక్ కండిషన్ మంచిగా ఉండాలి. సెల్ ఫోన్, పవర్ బ్యాంక్, బండిలో పెట్రోల్ ఎప్పటికి ఉండాలి. ఇవి మెయిన్ కావాల్సినవి. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. తమిళ చూసి అర్థమైపోయింటా అనుకుంటా. సో rapido కానీ, ola కానీ, uber కానీ అన్నీ సరదాకి తీసుకోవడం, అంటే ఒక పార్ట్ టైం లాగా ఒక ఒక రెండు గంటలు, ఒక గంట, ఒక మహా అంటే ఒక ఫైవ్ రైడ్స్ ఎప్పుడో టైం కుదిరిన టైంలో, అంటే మనకు వీలైన టైంలో చేసుకోవడం తప్ప ఇదే జీవనోపాధి, ఇదే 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 చేయాలి, ఇంకా ఇదే ఫిక్స్డ్ అని పెట్టుకోకపోవడమే మంచిదని నా ఒపీనియను. ఇది చెడ్డది, దీన్ని చేయొద్దు, ఇది అట్లా, ఇది నాకు నచ్చలేదు అని అది అని నేను చెప్పా. ఎందుకంటే నేను కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి చేస్తున్నా. అంటే ఎట్లా చేస్తున్నా అంటే నేను నాకు వర్క్ లేని టైంలో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, ఒక్కోసారి కుదిరితే రెండు నెలలకు ఒకసారి కుదిరితే, అంటే సరదా కోసం అంతే తిరగడం, తిరిగే ప్లేసులు తిరిగే ఇది షోకు ఉంటుంది కదా, అట్లా సరదా కోసం తిరగడం తప్ప దీన్ని సీరియస్గా తీసుకొని ఇదే జీవన ఉపాధిగా పెట్టుకోక పెట్టుకోకపోవడమే మంచిది అనిపిస్తుంది. అంటే ఒక ఉద్యోగం దొరికి దొరికినాక దొరికేంత వరకే, ఒక ఉద్యోగం దొరికేంత వరకు ట్రై చేసుకుంటా మళ్ళా ఉద్యోగంలోకి వెళ్ళిపోవడం తప్ప ఇదే పర్మనెంట్, ఇదే ఇదని చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే నా కళ్ళారా నేను నా కళ్ళారా నేను చూసిన, నా కళ్ళారా నేను ఒక కొన్ని సంఘటన, రెండు సంఘటనలు చెప్తా మీకు. నేను మాకు నాకు తెలిసిన వాళ్ళే, నా క్లోజ్ వాళ్ళు. ఒక అన్న ఫోర్ ఇయర్స్ చేసిండు, ఫోర్ ఇయర్స్ చేసిండు. అన్న ఏంటంటే fifteen hundred to two thousand లో సం లోపల సంపాదించ సంపాదించుకొని ఇంటికి పోకపోతుండే. అట్లా ఫోర్ ఇయర్స్ చేసిండు అన్న. అన్నకి ఏమైంది తెలుసా, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వచ్చింది, బ్యాక్ బోన్ ప్రాబ్లం. సో ఇంకొక మా ఫ్రెండ్ కూడా సేమ్ అదే ప్రాబ్లం. ఇట్లా రెగ్యులర్గా మనము రోజుకి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు బైక్ మీద ట్రావెల్ చేస్తాం అనుకోండి, బ్యాక్ బోన్ ప్రాబ్లం అయితే కంపల్సరీ వస్తుంది, బ్యాక్ పెయిన్ కంపల్సరీ వస్తుంది. అది ఎట్లా అంటే మనకు ఇప్పుడు మన మీద కొంతమంది యూత్ ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఇదే మంచిగా ఉంది కదా, అదే అదే అంటే మంచిగా ఉంది కదా అంటే మంచిగానే ఉంటుంది, కానీ ఫ్యూచర్లో మాత్రము ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే నేను చెప్పిన కదా ఇందాక ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక అన్నకి ఇట్లా బ్యాక్ బోన్ ప్రాబ్లమ్ వచ్చిందని. ఎందుకంటే eight hours, nine hours, ten hours, ఎందుకంటే చేతులు ఇట్లుంటాయి, కాళ్ళు ఇట్లుంటాయి అంతే. మన బైక్ మీద మన బ్యాక్ బోన్ ఒక్కటే ఆడుతూ ఉంటుంది ఇట్లా. సో కాబట్టి దాని మీద వెయిట్ పడుతుంది అని నాకు ఒక డాక్టర్ కూడా చెప్పిండు. ఇట్లనే కొంపల్లిలో ఇప్పుడు కోనార్క్ దగ్గర, కొంపల్లి కోనార్క్ దగ్గర ఒక డాక్టర్ని పిక్ చేసుకున్నప్పుడు చెప్పిండు, ఇట్లా ప్రాబ్లం వస్తుందమ్మా, రెగ్యులర్గా చేయకు ఇది అని చెప్పిండు. నాకు ఒక వన్ ఇయర్ కింద చెప్పిండు. నాకు అది తెలుసు అది రెగ్యులర్గా చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని. సో కాబట్టి ఏంటంటే ఇది చెడ్డ చెడ్డ అని చెప్పట్లేదు, ఇది తప్పు చేయకూడదు అదే అని చెప్పట్లేదు. ఎందుకంటే కడుపు కాలినప్పుడు తప్పదు, కానీ మనకు వేరే జాబ్ దొరికేంత వరకు, పికప్ అయ్యేంత వరకు తప్ప ఇది జీవనోపాధిగా పెట్టుకోకపోవడమే చాలా మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే నేను ఇట్లా జరిగిన వాళ్ళని చూసినా కాబట్టి నేను చెప్తున్నా అంతే. ఇంకోటి ఏంటంటే ఇందులో ఏ ప్లాట్ఫామ్ అయినా, ola కానీ, uber కానీ, rapido కానీ, బైక్ Bike taxi, ఏ ప్లాట్ఫామ్ అయినా మనకి ఎంత వస్తుంది, ఒక పది కిలోమీటర్లు చేసామనుకోండి, నూట పదకొండో, నూట పన్నెండో, నూట పద్దెనిమిదో అంత, ఒక మహా అంటే ఒక నూట ముప్పై రూపాయలు వస్తుంది అంతే అంతే. ఇప్పుడు for example one twenty one sixty C C టూ హండ్రెడ్ సీసీ బైక్ పెట్టుకోండి. టూ హండ్రెడ్ సీసీ బైక్ ఎంత పోతుంది తెలుసా? థర్టీ రూపీస్ పెట్రోల్ పోతుంది, Twenty eight rupees platform charges పోతుంది. ఏ బైక్ అయినా twenty eight rupees platform charges పోతుంది ఈ ఈ పది కిలోమీటర్ల అబవ్ వాళ్ళకి. అయితే ఈ ట్వంటీ రూపీ ట్వంటీ రూపీస్ కాదు, twenty eight rupees twenty eight rupees platform charges పోతుంది, థర్టీ రూపీస్ పెట్రోల్ ఛార్జెస్ పోతుంది. అంటే మీకు మన కాడ వన్ వంద రూపాయలు నూట పది రూపాయలు వచ్చే కాడ అరవై రూపాయలు ఈయనే పోతుంది, అరవై రూపాయలు ఈయనే పోతుంది. మళ్ళీ మనము మన బండి కూడా యూజ్ అయింది కదా, మన బండి కూడా ఇప్పుడు ఆ పది కిలోమీటర్లు అని చెప్తున్నా, పది కిలోమీటర్లు కాదు, రోజుకి వంద కిలోమీటర్లు పైన తిరుగుతూనే వెయ్యి రూపాయలు సంపాది వెయ్యో ఎనిమిది వందలో ఏడు వందలు సంపాదించగలుగుతాం. సో కాబట్టి ఈ ఈ పది కిలోమీటర్లకే తిరిగినప్పుడు పది కిలోమీటర్లకే మనకు నలభై రూపాయలు మిగిలినప్పుడు బండి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు కూడా అన్న కూడా ఇంత పోతుంది కదా, దాన్ని కూడా ఒక పది రూపాయలు వెనకేసుకోవాలి కదా. ఇట్లా పోతే ఫార్టీ థర్టీ రూపీస్ మిగులుతుంది అన్న మనకి. ఎంత ఏ ప్లాట్ఫామ్ అయినా ఏదైనా కానీ థర్టీ రూపీస్ మిగులుతుంది. ఒక పది కిలోమీటర్ రైడ్ చేస్తే, ఒక పది కిలోమీటర్లు పదకొండు కిలోమీటర్ రైడ్ చేస్తే ఒక నూట ఇరవయో నూట ముప్పయో వస్తాయి. ఏ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు వెయిటింగ్ ఛార్జెస్ ఎంత ఉన్నా ఏ ప్లాట్ఫామ్ అయినా ఎంత ఉన్నా కానీ బేసిక్ చెప్తున్నా నేను, ఒక వంద రూపాయల మనకు మిగిలేది పది కిలోమీటర్ రైడ్ చేస్తే ముప్పై రూపాయలు మిగులుతాయి. సో అది చేయాలంటే రోజుకి మనం అనుకున్నట్టు పదిహేను వందలు రెండు వేలు చేయాలనుకోండి, కంటిన్యూస్గా రైట్లు రైట్ రైడ్స్ పడవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఊబర్లా ola కొన్ని స్ట్రిక్ట్లీ ఉన్నాయి, అది తొందరనే యాక్సెప్ట్ చేస్తలేరు. అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తలేరు అంటే అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని చేస్తున్నారు, మనకు అప్రూవల్ చేస్తున్నారు, పర్మిషన్ ఇస్తున్నారు. అదే rapido అయితే అట్లా కాదు, driving licence, R C, bank account details మామూలుగా పెడితేనే అప్రూవల్ అయిపోతుంది. కానీ ఇది rapido ఒక్కటే ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి ఇవి ola uber కొంచెం కష్టం, ఉన్న వాళ్ళకంటే ఈజీ, ఇది కాకపోతే అది ఆన్ చేసుకుంటారు, అది కాకపోతే ఇది ఆన్ చేసుకుంటారు. కానీ ఇది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చెప్తున్నా నేను. ఇంకొకటి ఏంటంటే ఈ ola కానీ uber కానీ ఏదున్నా కానీ ఏది ఏ ప్లాట్ఫామ్ అయినా కానీ, ఈ bike taxi only bike taxi ఏ ప్లాట్ఫామ్ అయినా కానీ రిస్కులు మాత్రం మన మీదనే ఉంటాయి. ట్రాఫిక్లో జాగ్రత్తగా వెళ్ళాలా, ప్లాట్ఫామ్ ఛార్జెస్ మనమే కట్టుకోవాలా, పెట్రోల్ మనమే, మన బండికి ఏమైనా అయిందంటే మనమే, అన్ని రిస్కులన్నీ మన మీదనే ఉంటాయి. మనకు ఒక్కటి అడ్వాన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఒకడు బాస్ ఉండడు, మనకు మనమే బాసు, మనం చేసుకున్నంతనే మనకు అదొక్కటి తప్ప వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవన్నీ మనమే ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి ఎందుకంటే చాలామంది చెప్తుంటారు వీడియోలలో ఇంత చేసినాము అంత చేసినాము ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ సంపాదించినాము అంటారు అంటారు. కానీ అది ఓన్లీ నాకు తెలిసి అయితే ఒక వీడియో కోసం అట్లా చేస్తారేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రెగ్యులర్గా చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ కంపల్సరీ వస్తాయి. Okay, thank you all. సేఫ్గా డ్రైవ్ చేయండి, బీ కేర్ఫుల్, thank you.